క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని, మరి ఈరోజు వాక్య ధ్యానము మరి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం దేవులారా మరి ఆరో వచనం చూసుకుంటే, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేడు ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని తన జనులతో చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవులారా, ఇతను యెహోవా చేత అభిషేకము నొందినవాడు అని ఎవరు చెప్తుండే దేవులారా? దావీదు చెప్తుండే. ఎవరి గురించి? సౌలు గురించి. అవును దేవులారా, సౌలు దావీదును చంపాలని చెప్పేసి తరుముతూ తరుముతూ వస్తున్నప్పుడు దేవులారా, ఒకానొక సమయంలో సౌలు తెలియకనే ఓ గుహలో అంట తను వెళ్ళినప్పుడు ఆ గుహలోపల అంట దేవులారా మరి దావీదు తన జనులు అక్కడ ఆల్రెడీ ఉన్నారంట దేవులారా. అయితే ఇతను వెళ్ళి అక్కడ కొంచెము విశ్రాంతి తీసుకోవాలని చెప్పేసి వెళ్ళి దేవులారా అక్కడ ఉన్నప్పుడు అది గమనించిన దావీదు జనులు, అయ్యా నిన్ను వెతుక్కుంటూ వచ్చిన సౌలును దేవుడే నీ చేతికి అప్పచెప్పిండు, కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వేమి సంకోచించకుండా నీ చేతికి చిక్కిన సౌలును చంపివేయి అన్నప్పుడు తన జనులతో తన సహచరులతో దావీదు చెప్పిన అద్భుత మాట చూడండి మేర. అతను అంటున్న మాట, ఇతను యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువును నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని తన జనులతో చెప్పాను. అద్భుతమైన దేవుని చూసారా, ఇతను సౌలు మామూలు వ్యక్తి కాదు, ఇతను యెహోవా చేత అభిషేకం నొందినవాడు. కాబట్టి అభిషక్తుడైన నా ప్రభు అంటే సౌలును యెహోవాను బట్టి నేను చంపనే చంపనని చెప్పేసి దేవుడు అతను ఏం చేసింది దగ్గర, అతని వస్త్రపు చెంగు మాత్రము కోసివేసి తన దగ్గర ఉంచుకొని తాను లేచి గుహ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత దూరాన నిలబడి అతన్ని గట్టిగా కేకలు వేసిందంట. ఏమని చెప్పేసి, నాయనా సౌలు అనుకుంటూ చూడండి ఒక మాట చెప్పేసి అక్కడ ఇదే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం చూడండి ఎనిమిదవ వచనం. అప్పుడు దావీదు లేచి గుహలో నుండి బయలు వెళ్ళి, నా ఏళ్ళవాడా నా రాజా అని సౌలు వెనుక నుండి కేక వేయగా సౌలు వెనక్కి చూచాను. దావీదు సాష్టాంగ నమస్కారం చేసి సౌలు తిట్టాను, దావీదు నీకు కీడును ఉద్దేశించుచున్నాడని జనులు చెప్పిన మాటలు నువ్వెందుకు వినుచున్నావు? చూసారా, నన్ను చంపడానికి ఎందుకు వచ్చావు? జనులు నీకేం చెప్పారు? దావీదును చంపడానికి చెప్పేసి జనులు చెప్పారు కాబట్టి నన్ను తరుముకుంటూ చంపడానికి వచ్చావు కదా, నువ్వు ఎందుకు జనుల మాటలు వింటున్నావు నాయనా అనుకుంటూ దావీదు సౌలుతో చెప్తున్న మాట చూడండి.
ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగో గుహలో నా చేతికి అప్పగించెనో అది నీ కండ్లారా చూచితివే. కొందరు నేను చంపుమని నాతో చెప్పినను నేను ఎందుకు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక నా ఇల్లమాని చంపనని నేను చెప్పి తిని. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట దేవులారా. నన్ను చంపే అవకాశం నాకు వచ్చినా సరే, నా జనులు నన్ను ప్రేరేపించినా సరే, నీ శత్రువు నీ చేతికి చిక్కాడు, సౌలు నీ చేతికి చిక్కాడు, దేవుడే నీ దగ్గరికి తను పంపించాడని చెప్పేసి చెప్పినా సరే నేను చంపలేదు. ఎందుకంటే నా జనులతో నేను ఒకే మాట అన్నా, యెహోవా చేత అభిషేకం నొందిన వాడిని నేను చంపనని చెప్పేసి నేను చెప్పి కేవలం నీ వస్త్రపు చెంగు మాత్రమే నేను కోసి తిని అని చెప్పేసి తన చేతిలో ఉన్న వస్త్రపు చెంగును ఆ వస్త్రాన్ని చూపించినప్పుడు సౌలు ఆశ్చర్యపోయింది. దేవులారా చూడండి ఏమన్నాడు అతను, పదహారు వచనం, ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనము. దావీదు ఈ మాటలు సౌలుతో మాట్లాడిన చలింపగానే సౌలు, దావీదు నాయనా ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి దావీదుతో ఇట్లా నేను, యెహోవా నన్ను చేతికి అప్పగింపగా నన్ను చంపగా విడిచినందుకు ఈ దినమున నీవు నాకు నా నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై. నేను చేసే అపకారం నువ్వేం చేసావు, నాకు ఉపకారము చేసినావు. నన్ను చంపే అవకాశం వచ్చేసరి చంపగా నన్ను విడిచిపెట్టి నేను చేసిన అపకారానికి నాకేం చేసినావు, ఉపకారం చేసినావు. కాబట్టి నా ఎడల నీకున్న ఉపకార బుద్ధి వెల్లడి చే వెల్లడి చేసేది కనుక నీవు నాకంటే నీతిపరుడవు. దేవునికి స్తోత్రం దేవులారా. శత్రు నోట్లో నుండే అద్భుతమైన మాట దావీదు అన్నాడు. నేను నీకు అపకారం చేసినా సరే నువ్వు నాకు ఉపకారం చేసేది కనుక నువ్వు నాకంటే నీతిపరుడవు. దేవునికి స్తోత్రం దేవులారా. లేఖనాలు సెలవిస్తున్నాయి, పగ తీర్చుట నా పని. కాబట్టి దేవులారా మన శత్రువులు ఆకలిగా ఉంటే అంటే వారికి దేవులారా ఆహారం పెట్టని చెప్పేసి దేవుడు సెలవిచ్చిండు. ఒకవేళ మన శత్రువు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపి అని చెప్పి ప్రభు చెప్పింది దేవులారా. కాబట్టి పగ తీర్చుట మన పని కాదు, పగ తీర్చుట దేవుని పని. ఈ మాట ముమ్మాటికి దావీదు ఇక్కడ జరిగించినట్టు మనం చూస్తున్నాం దేవులారా. సౌలు తను చంప చూసినప్పుడు, చంపుదామని తను తరుముకుంటూ వచ్చినప్పుడు, అతను ఒంటరిగా దొరికినప్పుడు తన జనులు ప్రేరేపించిన చంపివేసే నీ శత్రువు చేతికి దొరికినాడు, దేవుడే నీ చేతికి అప్పగించిన చెప్పినప్పుడు దేవులారా చూడండి అతను చెప్పిన మాట, ఇతను యెహోవా చేత అభిషేకం నొందినవాడు, యెహోవాను బట్టి ఇతను చంపని చెప్పేసి అతను విడిచిపెట్టడం జరిగింది. దాన్ని బట్టి ఏం జరిగింది, సౌలు అది గమనించి అతను అంటున్న మాట, నా ఎడల నీకున్న ఉప ఉపకార బుద్ధి వెల్లడి చేసేవి గనక నువ్వు నాకంటే నీతి పరుడవు. దేవునికి స్తోత్రం దేవులారా. అద్భుతమైన మాట దేవులారా. కాబట్టి మనము ఈ దావీదు చేసిన ఈ అద్భుతమైన పనిని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? మన శత్రువులను ఆకలి కొంటే వారికి ఆహారం పెట్టాలి దేవులారా. మన శత్రువుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎస్, అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం చూసి ఎంతగానో సంతోషిస్తాడు అని గ్రహించాలి దేవులారా. పగ తీర్చడం మన పని కాదు, దేవుడి పని మనం గ్రహించాలి. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో, పరిచర్య జీవితంలో, కుటుంబ జీవితంలో అంతే కదా, అనేక మంది శత్రువులు మనకు ఉంటారు కదా. అయితే మనం ఏం చేయాలి? శత్రువులకు మన మనము మిత్రులుగా మనము మార్చుకోవాలి దేవులారా. మార్చుకోవాలంటే దావీదు మాదిరిగా ఏం చేయాలి మనం? వాళ్ళు మనకు అపకారం చేస్తారే, వాళ్ళకి ఏం చేయాలి? మనం ఉపకారం చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మారిపోతారు. ఎంత అద్భుతమైన మాట దేవులారా. కాబట్టి మన జీవితంలో మనకెవరు శత్రువులు దేవుడు, అందరూ మనకు మిత్రులుగానే ఉండాలి. అదే అద్భుతమైన ఆత్మీయ జీవితం మనం గ్రహిస్తాం. కాబట్టి ఈ రోజు నుంచి శత్రువులందరినీ క్షమించి వారికి మనం ఉపకారం చేసి వారికంటే నీతిమంతులుగా మనం మారిపోదామా? దేవుడు మనం చూసి ఎంతగానో సంతోషించే విధంగా మనం జీవిస్తామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయునుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే క్లుప్తం వర్తమానం ద్వారా మాతో మాట్లాడమని నాతో కూడా ఏకీవించి ప్రార్థనలు ఏకీవించున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, ప్రయాణాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో మీరు తోడుగా ఉండమని, ఇతరులకు దీవెనకరంగా బిడ్డలను దీవించమని, ఈరోజంతా ఈ బిడ్డలు చేస్తున్న పనుల్లో తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.